నలభై సంవత్సరాల ముందు నేను కూడా ఇదే మండలంలో యువత అధ్యక్షుడిగా గ్రామ పంచాయతీ సర్పంచ్ గా అక్కడే ఒకసారి గుర్తు చేసుకుంటున్నా ఆ రోజు నుంచి కూడా అందరం ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర స్థాయిలో ఒక మంచి అవకాశాన్ని ఈ రోజు నాకు కనిపించేది ಯುವತ ಪರಿಸ್ಥಿತಿ ಇರೋದು ಯುವತ ದೇಶಾಭಿವೃದ್ಧಿಗಳು ಎಂತ ಕೀಲಕ ರಾಜಕೀಯ ಎಂತ ಕೀಲಕ అభివృద్ధి పదంలో నడిపిస్తారో దాన్ని సక్రమంగా చూడి ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఈ రోజు యువత పైన ఉందని చెప్పి దృష్టికి తెస్తా ఉన్నా ఎందుకంటే ఒకసారి తెలుగుదేశం పార్టీని చూస్తే కీర్తిశేష నందమూరి తారంగ రామారావు గారు పార్టీ స్థాపనలోనే యువత వేసినటువంటి పార్టీ ఏదైనా భారతదేశంలో ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం మూలాలు ఈ రోజు కూడా యువతతో కలిసి నడిచినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నా ఈరోజు అభివృద్ధి పరంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు యువత పనులు ఆలోచించాల్సినటువంటి బాధ్యత ఏ ప్రభుత్వంలో ఆయన ఉంది మన దురదృష్టం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రాష్ట్ర విభజన అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రానికి ఆనాడు ముఖ్యమంత్రి అయితే యువత కోసం ముందు చూపుతో మీ కోసం ఎన్నో పరిశ్రమలు పెట్టుబడులు తీసుకొచ్చారు భారతదేశంలోనే ఆనాడు ఈ రాష్ట్రాన్ని ముందు మరసలో నిలబెట్టాడు ప్రపంచంలోనే ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేశాడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ బ్రాండ్ ఇమేజ్ మొత్తం కూడా నాశనం చేశాడు మీ భవిష్యత్తును పూర్తిగా అన్యాయం చేశాడని చెప్పే సందర్భంగా తెలియజేసుకుంటున్నాను గత ప్రభుత్వంలో తెస్తే కనీసం ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీలో ఉండేటువంటి అధికార ప్రతినిధులు కానీ ప్రాంతానికి ఈ యువత కోసం ఈ యొక్క ఇండస్ట్రీలో ఈ పెట్టుబడిలో నేను తెచ్చానని ఈ ఐదు సంవత్సరాలు చెప్పగలిగేది ఒక్కడైనా ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతాను ఒక కార్యక్రమం కూడా లేదు మనం చేసాం ఈ రోజు మనం చెప్పుకోగలం తెచ్చా రకరకాలైనటువంటి ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ ట్రస్టర్లు తెచ్చాం అన్ని రకాలుగా వైజాగ్లో ఫార్మా ఇండస్ట్రీస్ తెచ్చాం అన్ని రకాలుగా కూడా పరిశ్రమలు తీసుకొచ్చామని రాష్ట్రం మొత్తం మనం చెప్పగలం రాష్ట్రం మొత్తం ఈజ్ ఆఫ్ డూయింగ్ లో మొదటి ప్లేస్లో మేము ఈ దేశంలో తీసుకొచ్చామని మనం ధైర్యంగా చెప్పగలం ఈ నియోజకవర్గంలో మనం ఇక్కడ నిలబడి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసింది మేమే అని చెప్పి ధైర్యంగా వర్గంలో ఆటో దగ్గర లాంటి ఒక ఎమ్మెల్సీ వృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నేను తెచ్చామని చెప్పి ధైర్యంగా చెప్తాను నేను అడుగుతా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజాప్రతినిధులు మీరే ఒకటైతే చెప్తారు జిల్లాలో అమర్ ఇండస్ట్రీస్ దాదాపు ముప్పై వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఉంటే దాన్ని బెదిరించి భయపెట్టి తొమ్మిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణ పంపించాలని చెప్పి చెప్పుకోగలరని చెప్పి తెలియజేసుకుంటున్నాను ఈ నియోజకవర్గంలో నేను కూడా చేసా నువ్వు ఆ పక్క ఇండస్ట్రీస్ తెస్తే ఆ పక్కనే ఇసుక నేను పెద్ద పెద్ద ముట్టలు పొదులంతా బెంగళూరు కోరుకుంటానని చెప్పుకొని తప్పించి నువ్వేమైనా చెప్పగలవా ఈ ప్రాంతానికి అడుగుతా ఉన్నా ఇంకా యువత కోసం పదాన్ని నేను చేశానని ఏం చెప్పగలదు ప్రభుత్వంలో అందుకే ఆలోచించుకోమంటా అన్న జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి రాజధాని అమరావతిని చేస్తానంటే ముప్పై వేల ఎకరాలు చాలా ఇంకా ఎక్కువ కావాలి రాష్ట్రానికి నడుపడిలో ఉంది ఇదే రాజధాని ఉండాలని చెప్పాడు అధికారంలోకి వస్తానే నాకు ఒకటి కాదు నేను మూడు కట్టాలా నేను మూడు కడతానని చెప్పాడు నువ్వు మూడు కట్టేది దేవుడు కానీ నిన్ను నమ్మి ఓటేస్తే మూడు నామాలు అయితే పెట్టినా లేదా జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలు చెప్పగలవారు అనుకుంటా ఉన్నా నీకు మళ్ళా అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యువతను పూర్తిగా కూడా అన్యాయం చేసేటువంటి పరిస్థితి ఉంటుంది అందుకే నేను మీరు పోలుకోండి యువత అని చెప్పి సందర్భంగా కూడా పిలుపునిస్తా ఉన్నా ఖచ్చితంగా రేపు ఎన్నికల్లో మీ బాధ్యత చాలా ఉంది మీరందరూ తప్పనిసరిగా ఈ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి పాలనని రాజకీయంగా ఇంటి పంపించాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా మీరు తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా రెండు మూడు ప్రశ్నలు అడిగారు సోదరులు ఈ ప్రాంతంలో రావాలా ఈ ప్రాంతంలో ఉపాధి కావాలా ఈ ప్రాంతంలో మేము ఇంకా కూలీలుగా మమ్మల్ని తీసుకుంటున్నారు టెక్నికల్ గా మా అవకాశాలు లేకుండా పోతాయని చెప్పి అడిగాడు గతంలో చేసినటువంటి వ్యక్తి ఆయన నాయకత్వంలో ఖచ్చితంగా రేపు మళ్ళా ఈ నియోజకవర్గంలో తప్పనిసరిగా మళ్ళా పరిశ్రమలు వస్తాయి యువత కోసం స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ వస్తాయి మీ నైపుణ్యాన్ని పెంచడానికి కావలసినటువంటి అన్ని అవకాశాలు ఇక్కడికి తేవడం జరుగుతుంది ఖచ్చితంగా మనకు ఎక్స్ప్రెస్ వే బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ వే కూడా ఈ ప్రాంతంలోనే పోత ఉంది ఈ రోజు మనకి బయట పల్లెలోనే అవుట్లెట్ ఉంది ఈ ప్రాంతంలో కావచ్చు మనకు అదే విధంగా పెద్ద పంజాబ్లోనే మనకు ఉన్నటువంటి అవకాశాలు కూడా చాలా ఉన్నాయి అక్కడ కూడా దీనికి సంబంధించి ఏ రకమైనటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ కానీ ఏ రకమైనటువంటి ఆ ప్రాంతంలో ఫిట్ అయ్యేటువంటి వాటి అన్ని కూడా ఆ ప్రాంతంలో తీసుకురావడానికి ఉన్న ప్రయత్నం చేసి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా ఇకపోతే గ్రామాలకు సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు చెప్పారు గత ప్రభుత్వంలోనే ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద అన్నిటినీ కూడా రోడ్ కనెక్టివిటీ కోసం గత ప్రభుత్వంలోనే మనం శాంక్షన్ చేశాం చాలా పనులు శాంక్షన్ చేసిన మధ్యలో ఈ ప్రభుత్వం నిలిపివేయడం జరిగింది అవన్నీ కూడా రేపు అధికారులు వచ్చిన తర్వాత తప్పకుండా వాటిని పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సందర్భంగా కూడా ఇకపోతే ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పాలా ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా మీరు పనిచేయండి రేపు రాజకీయ పరంగా మీకు వ్యక్తిగతంగా కానీ మీకు కావాల్సినటువంటి అవకాశాలు ఎప్పుడు అవసరం వచ్చినా మీకు అందుబాటులో ఉంది పనిచేయడానికి ఇటు శాసనసభ్యుడు అయిన తర్వాత నేను పార్లమెంట్ సభ్యుడు ప్రసాద్ బాబు ఇద్దరు కూడా మేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తా ఉన్నా ఈ సమయం చాలా కీలకం తప్పనిసరిగా మీరు బయట పనుల్లో ఉన్న ఇక్కడ ఉన్న ఒక వారం పది రోజుల పాటు మీరు మీ మూతుల్లో మీరు పనిచేయండి మీరు మీ కుటుంబాల్లో చెప్తే వాళ్ళు కూడా మీ మాటలు వినగలరు ఈరోజు ప్రభావం చర్యలకు తీసుకెళ్లి తెలుగుదేశం పార్టీకి ఓటేసే విధంగా మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ దయచేసి మీరందరూ రెండు ఒక వారం పాటు ఈ ఎన్నికల్లో మా కోసం పనిచేయండి మేము ఖచ్చితంగా ఐదు సంవత్సరాల పాటు మీ కోసం చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టి తీసుకొస్తా ఆ రకంగా పనిచేసి రేపు ఎన్నికల్లో అత్యధిక